soan papdi మనము ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకున్నాక ఇది సిమ్లోనే ఉంచుకోండి. అందరూ మైదా వాడతారండి. మైదా కంటే గోధుమ పిండి చాలా మంచిది హెల్త్కి. మైదా పిండి మంచిది కదా. నేను మై గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఆ కప్పు శనగపిండి. దీనిని మనము దోరగా వేయించుకోవాలి వాసన వచ్చే వరకు. అస్సలు హై పెట్టకండి, మీడియంలోనే కలుపుకుంటా ఎయిట్ టు నైన్ మినిట్స్ పడుతుంది. స్లోగా సిమ్లోనే మంచి వాసన వచ్చేంత వరకు దీనిని వేయించుకొని చల్లార్చుకొని ఇలాగ జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలు లేకుండా వస్తుంది స్మూత్గా. ఇలా చేసుకోవాలండి కంపల్సరీ. తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎంతైతే క్వాంటిటీ ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు అవుతుంది. అదే కప్పుకి ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకోవాలి క్వాంటిటీ. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక మనము ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కంపల్సరీ మీరు సిమ్లోనే ఉండాలండి, హై అస్సలు పెట్టొద్దు. సిమ్లోనే దాదాపు twenty to twenty two minutes పడుతుంది. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ రాగానే మీకు తెలిసిపోతుంది పాకం వచ్చినట్టు, కరెక్ట్ సరిపోతుంది. ఇట్లా వాటర్లో ఇవ్వగానే మీకు గోల్డ్ కలర్ కనిపిస్తుంది. ఇది ఒక గుర్తు మనకి. అంతే అండి, చాలా ఈజీగా మనము చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. ఆపేసుకొని మీరు మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, దానికి నెయ్యి అప్లై చేయండి. అప్లై చేసేసి దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని అస్సలు కదిలించొద్దు. కదిలించకుండా ఒక ఫైవ్ మినిట్స్ టు సెవెన్ మినిట్స్కి చల్లగా అయిపోతుంది. తర్వాత మీరు సైడ్ నుంచి ఇలాగా తీస్తే మొత్తం లేస్ వస్తుంది మంచిగా నీట్గా. దీనిని కొంచెం మనం చెయ్యి టచ్ చేసి అంటే టచ్ చేయగలిగేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే మీరు చేసుకోండి. వేడి వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టకండి, చేయి కాలుతుంది. చూడండి, ఇట్లా మనం చెయ్యి పట్టుకునేంత వేడి ఉన్నప్పుడు మనము దీనిని చేసేసుకోవాలి. మొత్తం చల్లారనివ్వద్దు. ఇలాగా లాక్కుంటా మనము ట్విస్ట్ చేసుకుంటా, మళ్ళీ లాక్కుంటా ట్విస్ట్ చేసుకుంటా. దీనికి ఎంతో ఓపిక ఉండాలండి, చాలా కష్టం అవుతుంది. అలా ఎంత మనము మంచిగా ఓపికగా చేసుకుంటామో అంత మంచిగా వస్తుంది ఇది. ఇలాగ ట్విస్ట్ చేసుకుంటా లాక్కుంటా, ట్విస్ట్ చేసుకుంటా లాక్కుంటూ ఉండాలి. గోరువెచ్చగానే ఉండాలండి, చల్లగా అయితే రాదు. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం చేయగలగాలి. చేతులు కాలుతూ ఉంటాయి, కానీ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఉంటే మనకి చాలా మంచిగా వస్తుంది. చూడండి, ఇలా చేశాక ఒక fifteen fifteen minute fifteen times చేశానండి సర్కిల్ లాగా. ట్వంటీ టైమ్స్ అని చేసుకోవచ్చు. చేసుకున్నాక ఇలా సర్కిల్ వేసుకొని మనం మేము ముందు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని, వేయించుకున్న పిండిని ఇందులోకి వేసుకుంటా నేను చూపించిన విధంగా ఇలా అనుకుంటూనే ఉండాలండి. ఎంత మీరు అనుకుంటారో మీ ఓపిక, ఎంత ఎన్ని థ్రెడ్స్ వస్తే అంత మంచిగా సోన్ పాపిడి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి మనము. చూడండి, ఇట్లా అంటనే ఉండాలి, తిప్పుతుండాలి, పొడి వేసుకుంటూ ఉండాలి. మనము వేయించుకున్నది మళ్ళీ ట్విస్ట్ చేస్తూ ఉండాలి. ఇలా ఎన్ని ట్విస్టులు చేస్తే మీకు అంత మంచిగా సోన్ పాపిడి వస్తుంది. సన్న థ్రెడ్స్ ఉంటాయి కదా, అంత థ్రెడ్స్ వచ్చే వరకు చేసుకోవచ్చు మనం. ఓపిక మన ఇష్టం అండి, ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. కానీ మనం ఫ్యాక్టరీలో చేసినంత పర్ఫెక్ట్గా అయితే ఇంట్లో చేస్తే రాదండి. కన్ఫామ్గా నేను చెప్తున్నాను, ఎవరైనా ఇంట్లో చేస్తే ఫ్యాక్టరీలో చేసినంత పర్ఫెక్ట్గా రాదు కంపల్సరీ. నేను కూడా చేశాను కదా, ఇంట్లో అయితే ఫ్యాక్టరీలో చేసినంత పర్ఫెక్ట్గా రాలేదండి. చూడండి, ఇలా చేశాక మనం చిన్న గిన్నెలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలాగ మనం లైట్గా ప్రెస్ చేయాలి. అంతే అండి, చాలా ఈజీగా సోన్ పాపిడి రెడీ అయిపోతుంది. కానీ మనము బయట కొన్నంత మెత్తగా అయితే అస్సలు రాదు ఇంట్లో చేస్తే. ఇంతే అండి, తినాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు.
చూడండి, రెడీ అయిపోయింది soan papdi. Thank you for watching. Please subscribe my channel. Bye bye.